అందరికీ నమస్కారం అండి. దయచేసి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నన్ను కూడా. అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక కొత్త సీరియల్ పాతాళానికి ప్రయాణం. రచన జూల్స్ వెర్న్, తెలుగు అనువాదం డాక్టర్ వి శ్రీనివాస చక్రవర్తి గారు. మరి ఆ సీరియల్ మొదటి భాగంలోకి వెళ్దామా? ప్రొఫెసర్ గారి ఇల్లు, మే 24, 1863. ప్రొఫెసర్ లీడెన్ బ్రాక్ తటాలున తలుపు తెరుచుకుని తన ఇంట్లోకి దూసుకొచ్చాడు. ఆ ఇల్లు హాంబర్గ్లో పాత బస్తీలో ఒక చిన్న సందులో ఉంది. వంట ఇంకా పూర్తి కాలేదని బెంబేలు పడుతోంది ఆయా మార్తా. భోజనాన్ని ఓవెన్లో పెడుతూ తన అదృష్టాన్ని బేరీజు వేసుకుంటోంది. ఇలాంటి సమయంలో ఆ పెద్ద మనిషి ఇంటికి వస్తే అంతే మనసులోనే అనుకున్నాను. ఓరి దేవుడా, ఈ మనిషి అప్పుడే ఇంటికి వచ్చేశాడా నిట్టూర్చింది మార్తా. ఆమె భయపడినట్టే అయింది. అయ్యో మార్తా, వంట ఇంక అయ్యుండదే, గడియారం ఇప్పుడే 1 గంట కొట్టింది, 2కు కానీ వంట సిద్ధం కాదు అన్నాను నేను ఆదుర్దాగా. మరి ఈయన ఈరోజు అంత త్వరగా ఎందుకు వచ్చినట్టు అని అడిగింది మార్తా. ఏమో, ఆయన్నే అడుగుదాం. అదేదో నువ్వే అడుగు బాబు, నేను పోయి దాక్కుంటాను అని పడగదిలోకి మెల్లగా జారుకుంది. నేను ఒంటరిగా వంటగదిలో మిగిలాను. మా ప్రొఫెసర్ మామయ్య అసలే ముక్కోపి. ఈ సమయంలో ఇక్కడ ఉండటం అంటే సముద్ర తీరంలో నుంచుని సునామీని సాదరంగా ఆహ్వానించినట్టే. మెల్లగా నేను కూడా మేడ మీద గదిలోకి జారుకోవటానికి ప్రయత్నించాను. ఇంతలో తుఫాను తోసినట్టుగా వీధి తలుపు తెరుచుకుంది. బలమైన పదఘట్టనలతో ఎవరో లోపలికొస్తున్న చప్పుడు. ముందు గదిలోంచి ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా దూసుకుపోతూ తన చేతికర్రను ఒక మూలకు విసిరేస్తూ, కళ్ళజోడును బల్ల మీద విసిరేస్తూ, తన శరీరాన్ని స్టడీ రూమ్లోని సోఫాలో విసిరేస్తూ ఒరేయ్ యాక్సెల్ అని గావు కేక పెట్టాడు. పర్జన్య గర్జన లాంటి ఆ కేకకు నేను ఇంకా తేరుకోనేలేదు. అంతలోనే ఎక్కడున్నావురా అంటూ మరో రంకె వినిపించింది. లోక విఖ్యాత భౌగోళిక శాస్త్రవేత్త, ఇంటి యజమాని, మా మామయ్య, గురువు, దైవం అయిన ప్రొఫెసర్ లీడెన్ బ్రాక్ గదిలోకి తోక ముడుచుకున్న పిల్లిలా ప్రవేశించాను. ప్రొఫెసర్ లీడెన్ బ్రాక్ యోహా నియంలో పనిచేస్తాడు. ఈయన క్లాసులు విచిత్రంగా ఉంటాయి. క్లాసు చెబుతూ ఉన్నట్టుండి ఏదో భావావేశం పెల్లుబుకి పూనకం వచ్చిన వాళ్ళ ఘోషిస్తూ పోతాడు. అది విద్యార్థులు వేగంగా నేర్చుకోవటం లేదన్న బాధ అంటే కాదు, అసలు వాళ్ళు పాఠం వింటున్నారా లేదా అన్న పట్టింపు కూడా ఆయనకు ఉండదు. పోనీ ఆయన పడే శ్రమ వల్ల ఏదైనా స్థూల లాభం ఒరుగుతుందా అన్న లక్ష్యం కూడా ఆయనకి లేదు.
ఆయన దృష్టిలో ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఈ రకమైన బోధనని జర్మన్ తాత్వికులు ఆత్మాశ్రయ బోధన అంటారు. అంటే తన కోసం, తన సంతృప్తి కోసం తాను చెప్పుకునేటటువంటి బోధన. ఆయన అహంభావి. అయితే మనస్సు విజ్ఞానపు ఊట. కానీ అందులోంచి జ్ఞానం రాబట్టడం అంత తేలిక కాదు. ఎందుకంటే ఆయన వైజ్ఞానిక పిసినారి. జర్మనీలో ఇలాంటి ప్రొఫెసర్లు అరుదు. కానీ దురదృష్టం ఏమిటంటే మా మామయ్య కాస్త వాక్పటుత్వం తక్కువ, మాట తడబడుతుంది, ఊరికే తత్తరపడతాడు. ఇంట్లో ఎలా మాట్లాడినా పర్వాలేదు, కానీ బయట ప్రసంగించినప్పుడు మాట తడబడితే కష్టం. అయితే ఒకటి, ఖనిజ శాస్త్రంలో పెద్ద పెద్ద గ్రీకు, లాటిన్ పారిభాషిక పదాలుంటాయి. ఎంత వాణీ కటాక్షం ఉన్నవాడికైనా అవి తేలిగ్గా లొంగవు. కవితా ఛందస్సులో ఇంపుగా ఎమడవు. అంత పెద్ద శాస్త్రాన్ని విమర్శించడానికి నేనెంతటి వాణ్ణి? కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. ర్యాంబో హెడ్రల్ స్ఫటికాలు, రెటినా స్పాల్టిక్ రెసిన్లు, గెహైటెన్లు, ఫస్సాయిట్లు, మాలిబ్డనైట్లు, మెగ్నీషియం టంగ్జనైట్లు, జిర్కోనియం టైటనైట్లు వంటి ఖనిజ రాజాల పేర్లు ఉచ్చరించాలంటే ఎంతటి సహస్రావధానికైనా మనసు పొరబడదా? మాట తడబడదా? నాలుక మడత పడదా? మా మామయ్యకి ఈ దౌర్బల్యం ఉందని త్వరలోనే అందరికీ తెలిసిపోయింది. ఆయన క్లాసులో పాఠం మొదలెట్టగానే పిల్లలంతా సరైన అదను కోసం ఎదురు చూసేవారు. ఆయన మాటలో నత్తి ఛాయలు తొంగి చూడగానే క్లాస్ అంతా పగలబడి నవ్వుతుంది. ఆయన ప్రసంగించినప్పుడు ఆడిటోరియంలు కిక్కిరిసిపోయాయి. అయితే ఆ వచ్చిన వాళ్ళలో ఎంతమంది ఆయన చెప్పేది నేర్చుకోవటానికి వచ్చారో, ఆయన నత్తి చూసి నవ్వుకోవడానికి వచ్చారో ఆ దేవుడికే తెలియాలి. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మా మామయ్య అపారమైన పాండిత్యం, పరిజ్ఞానం ఉన్నవాడు. ఇటు భౌగోళిక శాస్త్రవేత్తకుండే ప్రతిభ, అటు ఖనిజ శాస్త్రవేత్తకుండాల్సిన సూక్ష్మ దృష్టి తనలోనే పోత పోసుకున్న గనుడు. సమ్మెట, దిక్సూచి, స్టీలు కడ్డీ, బ్లో పైప్, నైట్రిక్ యాసిడ్ సీసా మొదలైన పరిశోధన సామాగ్రి చేత పట్టుకున్నాడు అంటే ఇక మొత్తం ఖనిజ విజ్ఞాన లోకంలో మామయ్య సాటి రాగల ధీరుడు ఈ భూగోళం మీద ఇంకా పుట్టలేదు. ఇప్పటి వరకు కనుక్కున్నటువంటి 63 మూలకాలు ఆయనకి పేరు పేరునా తెలుసు. అవి పెళుసుగా ఉంటాయా, కఠినంగా ఉంటాయా, వాటి రూపురేఖలు ఎలా ఉంటాయి, వేడికి తేలిగ్గా కరుగుతాయా కరగవా, దెబ్బ కొడితే మోగుతాయా లేదా, వాటి రంగు ఏమిటి, రుచి ఏమిటి, వాసన ఏమిటి, ఈ వివరాలన్నీ ఆయన మనసులో ఎప్పుడూ మెదులుతూ ఉంటాయి. వైజ్ఞానిక సదస్సుల్లో, సమావేశాల్లో లీడెన్బ్రాక్ పేరు ప్రస్తావనలు పదే పదే వస్తూ ఉంటాయి.
Humphry Davy, Humboldt, captain sir John Franklin, general Nabin వంటి ప్రముఖులు హాంబర్గ్ మీదుగా పోయినప్పుడు తప్పకుండా లీడెన్ బ్రాక్ని సందర్శించి తీరవలసిందే. Becquerel, Ebelman, Brewster, Dumas, Milne Edwards, Saint Clair Deville వంటి మహామహులు కూడా రసాయన శాస్త్రంలో ఏదైనా సందేహం వస్తే మామయ్యనే సంప్రదిస్తారు. 1853లో మామయ్య రాసిన రసాయనిక దర్పణం అనే గ్రంథం వెలువడింది. అది పండితులకు శిరోధార్యమని వేరే చెప్పనక్కర్లేదు. ఇవన్నీ కాక మా మామయ్య ఒక ఖనిజ మ్యూజియంకి అధికారి కూడా. ఈ మ్యూజియంని ఎం స్ట్రూవ్ అనే రష్యన్ రాయబారి స్థాపించాడు. ఖనిజాల మీద ఇలాంటి మ్యూజియం మొత్తం యూరోప్లో మరెక్కడా లేదని చెప్పుకుంటారు. ఇదండి ఇందాక నన్ను అలా రంకెలేసి పిలిచిన మా మావయ్య చరిత్ర. ఆయనది పొడవైన దృఢమైన శరీరం. వయస్సు 60కి దగ్గరుంటుంది. ఆ పెద్ద కళ్ళజోడు వెనక కళ్ళెప్పుడూ చంచలంగా కదులుతూ ఉంటాయి. ముక్కు కత్తిలా సూదిగా ఉంటుంది. అయితే ఆ ముక్కు సూదంటు రాయి లాంటిదని, దానికి అయస్కాంత శక్తి ఉందని, ఇనుప రజం దగ్గరికి తెస్తే చటుక్కున ఆకర్షిస్తుందని పోకిరి పిల్లలు చెప్పుకుంటూ ఉంటారు. ఒట్టి ఆకతాయిలు. లేకపోతే ముక్కు ఇనుమను ఆకర్షించడం ఏమిటండి? మా మావయ్య ముక్కు ఆకర్షించే పదార్థం ఒక్కటే, అది ముక్కు పొడుము. ఇవన్నీ కాక మా మావయ్య ముక్కోపి అని ముందే చెప్పాను. నడుస్తున్నప్పుడు కూడా గట్టిగా పిడికిలి బిగించి ఏదో గొణుక్కుంటూ మరి ఖనిజాల పేర్లు జపిస్తున్నాడో మనసులో ఎవరినైనా శపిస్తున్నాడో తెలియదు. పెద్ద పెద్ద అంగలేసుకుంటూ నడుస్తాడు. ఇలాంటి మనిషితో మా మార్త ఎలా వేగుతుందో మీకు అర్థం కావట్లేదు కదూ. జర్మన్ ప్రొఫెసర్ అయిన మా మామయ్య కొద్ది గొప్ప ఆస్తిపరుడే అని చెప్పాలి. అతనికి సొంత ఇల్లుంది. ఆ ఇంట్లోని సభ్యులు ఆయన, 17 ఏళ్ల పెంపుడు కూతురు గ్రౌబెన్, ఆయా మార్తా, నేను. అనాథనైన నేను ఆయన ప్రయోగశాలలో సహాయకుడిగా పనిచేస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు భౌగోళిక శాస్త్రం అంటే ఇష్టం. ఖనిజ శాస్త్రం మా రక్తంలో ప్రవహిస్తోంది కాబోలు. ఇక వేరే స్నేహితులు ఎవరో పెద్దగా లేకపోయినా ప్రయోగశాలలో ఆ ఖనిజ నమూనాల సమక్షంలో హాయిగా జీవితం వెళ్ళబుచ్చుతూ ఉంటాను. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే కోనిగ్స్ స్ట్రాసే సందులో ఆ చిన్న ఇంట్లో కూడా మనుషులు సుఖంగా బతకగలరు అన్నమాట. మా మామయ్య ఎంత ముక్కోపైనా ఆయనకి నేనంటే ప్రాణం. అయితే చిక్కేమిటంటే ఆ పెద్ద మనిషికి నిరీక్షణ అన్న పదానికి అర్థం తెలియదు. కిందటి ఏప్రిల్లో ఆయన కిటికీ బయట బాగుంటుంది కదా అని మిగ్నోనెట్ పూల మొక్కల జాడీలు వేలాడదీశాను. మొక్కలు వేగంగా పెరగాలని వాటి ఆకులను రోజు కొద్ది కొద్దిగా సాగతీయటం మొదలెట్టాడు. ఆయన వేగం ముందు ప్రకృతిది మరీ మందగతి అన్నమాట. ఇక అలాంటి మనిషితో వ్యవహరించాలంటే చెప్పింది చప్పున చేయటం తప్ప వేరే మార్గాంతరం లేదు. అందుకే ఆయన రంకె వినిపించగానే భక్తిగా రంకె వచ్చిన దిశలో పరుగందుకున్నాను. ఇక ఈ రహస్యాన్ని ఎలాగైనా ఛేదించాలి. మా మామయ్య స్టడీ రూమ్ చిన్న మ్యూజియంలో ఉంటుంది. ఖనిజ ప్రపంచంలో ఎక్కడా లేని నమూనాలు అక్కడ కనిపిస్తాయి. జ్వలనీయ ఖనిజాలు, లోహపు ఖనిజాలు, అస్మెకపు ఖనిజాలు, ఇలా రకరకాల ఖనిజాలు పేర్లంటించిన సీసాల్లో గది నిండా ఉంటాయి. ఈ ఖనిజ శకలాలే నా ప్రియ నేస్తాలు. నా తోటి కుర్రాళ్లతో సరదాగా గడపకుండా ఎన్నోసార్లు ఈ గ్రాఫైట్లని, ఆంథ్రసైట్లని, లిగ్నైటు, పీటు మొదలైన బొగ్గు జాతులని దుమ్ము దులుపుతూ కాలక్షేపం చేస్తూ ఉంటాను. ఇక బిట్యుమెన్లు, రెసిన్లు, సేంద్రియ రసాయన లవణాలు, వీటినైతే చిన్న ధూళి కణం కూడా పడకుండా కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఈ ఖనిజ సమూహంలో బంగారం వంటి లోహాలు కూడా ఉన్నా వాటికి సామాన్యంగా ఉండే హెచ్చు విలువ ఇక్కడ ఉండదు. సామాజికమైన నిమ్నోన్నతలు లేకుండా ఇక్కడ ఒక విధమైన శాస్త్రీయమైన సర్వసమానత్వం చలామణి అవుతూ ఉంటుంది. ఆదుర్దాగా మామయ్య గదిలోకి ప్రవేశించిన నేను ఇవేమీ ఆలోచించే పరిస్థితిలో లేను. నా కంగారంతా ఆయన నన్ను ఎందుకు పిలిచారన్న దాని గురించే. అంతలో ఆయన చేతిలో ఉన్న పుస్తకం మీద నా దృష్టి పడింది. బ్రహ్మాండమైన పుస్తకం. చేతిలో ఉన్న పుస్తకాన్ని మెచ్చుకుంటూ అన్నాడు మామయ్య. ఏం పుస్తకం అనుకున్నావు? మామయ్యకి ఏదైనా మంచి పుస్తకం దొరికితే సంతోషం పట్టలేం. చూసావా, ఇది సామాన్యమైన పుస్తకం కాదు. ఇవాళ ఉదయం హెవేలియస్ అంగడికి పోతే కనిపించింది. అబ్బా భలే అని ఉత్సాహం తెచ్చిపెట్టుకుంటూ అన్నాను. ఒక పాత చింకి చెదలు పట్టిన కాగితాలు చిరిగి పీలికలుగా ఊడొస్తున్నటువంటి ఆ చిత్తు పుస్తకం గురించి ఇంత హడావిడా. కానీ దాన్ని పొగుడుతూ మామయ్య చేస్తున్న అష్టోత్తరం మాత్రం నిరాఘాటంగా సాగుతూనే ఉంది. చూసావా, ప్రశ్నలు సమాధానాలు తానే చెప్పుకుపోతున్నాడు. దీని బైండింగ్ ఎంత దృఢంగా ఉందో. దీని వయసు ఎంత అనుకున్నావు? 700 ఏళ్ళు. 700 ఏళ్ళు గడిచినా వన్నె తగ్గకుండా ఎలా నిగనిగలాడుతుందో చూడు. పుస్తకాన్ని తెరుస్తూ మూస్తూ అన్నాడు. పుస్తకం బైండింగ్ గురించి అంతగా మురిసిపోవాల్సింది ఏముందో నాకైతే అర్థం కాల. అందులో ఏముందో తెలుసుకోవాలనిపించింది. ఇంతకీ ఆ పుస్తకం పేరేమిటో అని ఉండబట్టలేక అడిగాను. ఈ బుజ్జి తల్లి పేరా? రెట్టించిన ఉత్సాహంతో అన్నాడు మావయ్య. దీని పేరు హైన్స్ క్రింగా. రాసినవాడు స్నోర్న్ టరెల్సన్ అని 12వ శతాబ్దానికి చెందిన ఐస్లాండ్ పండితుడు. ఐస్లాండ్ను పాలించిన నార్వేజియన్ రాజవంశీయుల చరిత్ర ఇందులో ఉంది. మరి ఇది జర్మన్ అనువాదమా అని అడిగాను. అనువాదమా? అనువాదంతో నాకేం పని? కోపంగా అన్నాడు మావయ్య. ఇది ఐస్లాండ్ భాషలో రాసిన మూల గ్రంథం. అనుపమాన ఉపమాలంకార ప్రయోగంతో, చక్కని వ్యాకరణ విశేషాలతో, సముచిత పదలాస్యంతో అద్భుతంగా రాసినటువంటి పుస్తకం. ఓ భలే, అచ్చు కూడా బాగానే ఉందా? ఇంకా ఏం అడగాలో తెలియక అడిగాను. అచ్చా! ఆయన అరిచిన అరుపుకి ఒక్కళ అంగుళం ఎగిరిపడ్డాను. ఒరేయ్ యాక్సెల్, నీకు మతిగాని పోయిందా? అంత పాత పుస్తకం అచ్చు పుస్తకం ఎలా అవుతుంది? ఇది రాత ప్రతి, రూనిక్ భాషలో రాసిన రాత ప్రతి.
అవును కదూ, నిజమే, కాస్త పశ్చాత్తాపం కనబరుస్తూ అన్నాను. ప్రాచీన ఐస్లాండ్లో రూనిక్ అని లిపి వాడేవారు. ఆ లిపిని ఓడెన్ దేవత స్వయంగా రూపొందించాడంటారు. ఇదిగో చూడు, ఈ స్కాండినేవియన్ దేవత స్వయంగా సృష్టించిన అక్షరాలు చూసి తరించు అంటూ పుస్తకం నా ముందుకు తోశాడు. ఎందుకు వచ్చిందిరా దేవుడా అంటూ ఆ పుస్తకం ముందు సాష్టాంగపడి లెంపలు వేసుకుందామని ఆయత్తమవుతుంటే అంతలో ఆ పుస్తకంలోంచి ఒక పాత కాగితం జారి నేల మీద పడింది. ఏయ్, ఏమిటది? మావయ్య వంగి ఉత్సాహంగా కాగితాన్ని పైకి తీశాడు. 5 అంగుళాల వెడల్పు, 3 అంగుళాల పొడవున్న కాగితం ముక్క మీద ఏదో విచిత్రమైన అక్షరాలు రాసున్నాయి. ఆ అక్షరాలే ప్రొఫెసర్ లీడన్ బ్రాక్ను, అతని మేనల్లుడైన నన్ను 19వ శతాబ్దంలోకెల్లా అత్యద్భుతమైన సాహసయాత్రకు పురికొల్పాయి. మామయ్య ఆ అక్షరాల కేసి కళ్ళజోడు సర్దుకుని తదేకంగా చూశాడు. ఇవి రూనిక్ అక్షరాలు. స్నోర్ టరెల్సన్ రాసిన రాత ప్రతిలోని అక్షరాల మాదిరిగా ఉన్నాయి. కానీ ఇంతకీ వాటి అర్థం ఏమిటి? చిత్ర విచిత్రంగా మెలికలు తిరిగిపోతున్న అక్షరాలను చూస్తే అవి ఖచ్చితంగా అమాయక ప్రజలను తికమక పెట్టడానికి ఎవరో తెలివైన వాళ్ళు పన్నిన పన్నాగం అనిపించింది నాకైతే. ఇది నిజంగా ప్రాచీన ఐస్లాండిక్ భాషే గొణుగుతున్నట్టుగా అన్నాడు మావయ్య. చెప్పలేదు కదూ, మా మావయ్య బహుభాషా కోవిదుడు. అంటే భూమి మీద ఉండే 2000 భాషలు, 12,000 మాండలికాలు అన్నీ ఆయనకి వచ్చని అంటం లేదు. భాషలో ఆయనకు లోతైన పరిజ్ఞానం ఉందని మాత్రం విన్నాను. ఇక ఏ క్షణం మిన్ను విరిగి మీద పడుతుందో అని భయపడుతున్న సమయంలో గడియారం 2 కొట్టింది. అంతలో మార్తా తలుపు తెరిచి భోజనం తయార్ అని ఎలుగెత్తి చాటింది. వేడి వేడి సూప్ ఆయన బల్ల మీద పెట్టి మార్తా చల్లగా జారుకుంది. నేను కూడా అక్కడి నుంచి మెల్లగా బయటపడి డైనింగ్ రూమ్కి వెళ్ళి ఎప్పుడూ కూర్చునే చోట కూర్చున్నాను. కాసేపు ఎదురు చూశాను, మామయ్య రాలేదు. ఎంత పనిలో ఉన్నా భోజనం వేళకు మాత్రం వచ్చి అందరితో తినే అలవాటు ఉంది మావయ్యకి. పైగా ఈరోజు భోజనం మరీ గుమగుమలాడుతోంది. అది పార్లే సూప్, సారెల్ ఆకులు అందంగా చల్లిన ఆమ్లెట్, కమ్మని లేడీ మాంసం, ఒకటా రెండా వివాహ భోజనంలా నోరూరుస్తోంది. మావయ్య ఎంతకీ రాడే. నిశ్చయంగా చిత్తు కాగితం మోజులో పడ్డాడు. మరేం చేయను, ఒక బాధ్యత గల మేనల్లుడుగా ఆయన వంతు నా వంతు కూడా నేనే తినటానికి ఉపక్రమించాను. భోజనం వేళకి అయ్యగారు లేకపోవడం ఇదే మొదటిసారి, మార్తా అంది కంగారుగా. నిజమే, నాకు అర్థం కావట్లేదు. నోట్లో ఉన్న సరుకులను అటు ఇటు సర్దుకుంటూ ఇబ్బందిగా అన్నాను. ఇవాళ ఏదో ఉపద్రవం జరగబోతోంది, మార్తా మళ్ళీ అంది భయంగా. ఆయన వంతు భోజనం కూడా నేనే తినేశానని మా మామయ్యకి తెలిస్తే ఈ ప్రపంచంలో అంతకన్నా ఉపద్రవం మరేదీ ఉండదు. అంతలో భీకరంగా మరో కేక వినిపిస్తే నోట్లో పెట్టుకోబోతున్న ఐస్ క్రీముని అలాగే వదిలేసి దిగ్గున లేచాను. అయస్కాంతం వైపు దూసుకుపోతున్న ఇనపరజన్లాగా మామయ్య స్టడీ రూమ్ వైపుగా దూసుకుపోయాను.
ఇదండి మరి మొదటి భాగం. అర్థమయ్యి కానట్టుగా ఏదో రకంగా ఉంది. వీళ్ళు ఎప్పుడైతే పాతాళానికి ప్రయాణం మొదలెడతారో కథ అప్పుడు మనకు పూర్తిగా బాగా అర్థం కావచ్చు. మీ అందరికీ నచ్చితే దీన్ని కంటిన్యూ చేద్దాం, లేకపోతే ఆపేద్దాం. Thank you.